హలో అండి, ఇది ఏంటిదా అని చూస్తున్నారు కదండి, బొప్పాస్కాయ అండి. ఈ కలర్లో ఎప్పుడైనా చూసారా మీరు? చూసారా ఎంత పెద్దగా ఉందో? చెక్కు తీయడానికి కూడా చాలా కష్టంగా ఉందండి. చూసారా ఎంత బాగా ఎర్రగా ఉందో? చాలా పెద్ద కాయ అండి. చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద కాయ ఈ కలర్లో చూసుంటే కామెంట్ చేయండి. ఈ విధంగా చెక్కు తీసేసుకుందాం, విత్తనాలు కూడా తీసేసుకుందాం. ఒకసారి కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని చూసారు కదండి ఎంత బాగా ఎర్రగా ఉందో, సూపర్ టేస్ట్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.